అన్ని వాగ్దానాలు సంగారెడ్డి సదాశివపేట వార్డు వార్డు ఏ వార్డులో సదాశివపేట కౌన్సిలర్ గెలుస్తాడో, ఏ వార్డులో సంగారెడ్డి వార్డు కౌన్సిలర్ గెలుస్తాడో, నువ్వు ఏ వాగ్దానం చేస్తావో క్యాండిడేట్లను డిక్లేర్ అయిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, ఎవరు తేడా చేసినా ఈ ఎలక్షన్లలో ఎవరు చెయ్యిచ్చినా, ఒకరి టికెట్ వచ్చింది ఒకరికి రాలేదు అని టికెట్ వచ్చిన అతని వ్యక్తికి టికెట్ రాని వ్యక్తి సపోర్ట్ ఇవ్వకపోతే ఓడగొట్టే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో నేను మళ్ళీ దగ్గరికి రానివ్వను. ఇది క్లియర్ స్టాండ్. అది నాకు పదేళ్ల కష్టకాలంలో ఎవరెవరు కష్టపడ్డారు, ఎవరు పనిచేసారు ప్రతిది కూడా నాకు నా దృష్టిలో ఉంది. ఎక్క మన మన మనం ఏమంటున్నామంటే మీకు మీకు చెప్తున్నాను, మీరు ఇన్ఛార్జెస్ చెప్తున్నా, మీరు ఎక్కడ కూడా మళ్ళీ ఇంత ఫస్ట్ చెప్పిన మన అభ్యర్థి దగ్గర డబ్బులు లేవు, డబ్బులున్న అభ్యర్థి బయట నుంచి వచ్చిండు అని అంటే దాన్ని యాక్సెప్టేషన్ చేయదు. మళ్ళీ మీరు రికమెండ్ కూడా మాట వరుసగా నాతో మాట్లాడొద్దు ఎవరు కూడా. మాట్లాడిలో మీరు కూడా కట్ చేసేస్తారు నా దగ్గర, అంత సీరియస్గా ఉంటా ఈ విషయంలో అయితే. ఒకటి నిర్మల, నీకు నీ ఓపిక, నీకెంత ఓపిక ఉంటే వాళ్ళు పిలిస్తే నేను నిన్ను నేను ఖచ్చితంగా తిరుగు అని చెప్పా, తిరగొద్దని చెప్పా. వాళ్ళు పిలుస్తారా, వాళ్ళు పిలిస్తే నీ ఓపికను బట్టి నువ్వు చూసుకో, చూసుకోండి ఇక. ఎందుకంటే ఆమె కూడా ఈ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి జర, సరేనా? అది కూచి వద్దు. కూచి ఎందుకు రానంటుందంటే ఆమె సదాశివపేట ప్రాంతంలో చాలామందికి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చింది. ఆమె మాకు డబ్బులు లేక అది ఫుల్ఫిల్ అవుతలేదు. ఆ ఫుల్ఫిల్ చేసేంత వరకు నేను బయటికి రాను అని కూచి అమ్మ రానంటుంది. కాబట్టి కూచిని ఎవరు ఎక్స్పెక్టేషన్ చేయకండి. అయినా ఇప్పుడు కూచిని కూడా పిలవకండి, వద్దు. మీరే ఎవరి బస్తీలలో అభ్యర్థి అభ్యర్థికి సపోర్ట్ ఇస్తున్న మన నాయకులు కార్యకర్తలు గట్టిగా గెలిపించుకొని రండి. మీరు ఒకరి మీద ఎందుకు?
ఇప్పుడు నేను ఎప్పుడు ఎక్కడ తిరిగినా ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా వస్తే ఒకసారి రోడ్ షోకి వచ్చినా అనుకోండి సదాశివపేటలో, అంతే కదా. నేను రోడ్ షోకే వచ్చిన, నేను ఎప్పుడు బా తిరగలే కదా. ఒకరోజు ఈడ ఒకరోజు ఆడ తిరిగిన పోయిన ఎలక్షన్, అంతే కదా. కాబట్టి నేను లేకుండా మీరు గెలుస్తేనే కదా, నాకు అట్లనే గెలుస్తారు కదా. కాబట్టి మీరు అట్లనే గెలుస్తారు. మీరు రెండు మున్సిపాలిటీ కాంగ్రెస్ జెండా మీరు ఎగరేస్తారు, నాకు నా నమ్మకం ఉంది. మీరంతా సదాశివపేటది ఇప్పుడే చెయ్య, తర్వాత చేస్తా. సంగారెడ్డి మున్సిపాలిటీ మట్టుకైతే ఇప్పుడు చేస్తా. సంగారెడ్డి ఎన్ను మేడం, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే, ఇప్పుడు ఇప్పుడు చెప్పిన అనుకో ఏమ్రా, ఇప్పుడు ఇప్పుడు క్యాండిడేట్ పేరు చెప్తా అనుకో, చాలా దసరా చెప్పేసిన ఆల్రెడీ. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి బీసీ జనరల్ అయినా, బీసీ మహిళ అయినా, ఓసీ జనరల్ అయినా, ఓసీ మహిళ అయినా కూన సంతే మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ అభ్యర్థి. మీరు బస్తీలలో కూర్చొని అందరిని కూర్చుని పెట్టి కన్వీనియన్ చేసి క్యాండిడేట్లను డిక్లేర్ చేయండి. క్యాండిడేట్లను డిక్లేర్ అయిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరు తేడా చేసినా ఈ ఎలక్షన్లలో ఎవ్వరు చెయ్యిచ్చినా, ఒకరి టికెట్ వచ్చింది ఒకరికి రాలేదు అని టికెట్ వచ్చిన అతని వ్యక్తికి టికెట్ రాని వ్యక్తి సపోర్ట్ ఇవ్వకపోతే ఓడగొట్టే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో నేను మళ్ళీ దగ్గరికి రానివ్వను. ఇది క్లియర్ స్టాండ్ అదిగా. ఇది నాకు నా స్టాండ్లో మార్పు ఉన్నదిగా. రాజకీయాలు ఉంటాయి పోతాయి, గెలుపులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎవ్వరు కూడా క్యాండిడేట్లు డిక్లేర్ అయిన తర్వాత నాకు రాలేదు అని ఏమైనా కోపంతో ఓడగొట్టే ప్రయత్నం చేసినా నేను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మట్టుకైతే ఒప్పుకోను. ఇది ఈ సూచనను అందరు సీరియస్గా తీసుకోవాలి. Number one.
నాకు పదేళ్ల కష్టకాలంలో ఎవరెవరు కష్టపడ్డారు, ఎవరు పనిచేసారు ప్రతిది కూడా నాకు నా దృష్టిలో ఉంది. ఎక్క మన మన మనం ఏమంటున్నామంటే మీకు మీకు చెప్తున్నాను, మీరు ఇన్ఛార్జెస్ చెప్తున్నా, మీరు ఎక్కడ కూడా మళ్ళీ ఇంత ఫస్ట్ చెప్పిన మన అభ్యర్థి దగ్గర డబ్బులు లేవు, డబ్బులున్న అభ్యర్థి బయట నుంచి వచ్చిండు అని అంటే దాన్ని యాక్సెప్టేషన్ చేయదు. మళ్ళీ మీరు రికమెండ్ కూడా మాట వరుసగా నాతో మాట్లాడొద్దు, ఎవరు కూడా మాట్లాడిలో మీరు కూడా కట్ చేసేస్తారు నా దగ్గర, అంత సీరియస్గా ఉంటా ఈ విషయంలో అయితే. ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా వస్తే ఒకసారి రోడ్ షోకి వచ్చిన అనుకుంటా సదాశివపేటలో, అంతే కదా. నేను రోడ్ షోకే వచ్చిన, నేను ఎప్పుడు బా తిరగలే కదా, ఒకరోజు ఈడ ఒకరోజు ఆడ తిరిగిన పోయిన ఎలక్షన్, అంతే కదా. కాబట్టి నేను లేకుండా మీరు గెలుస్తేనే కదా, నాకు అట్లనే గెలుస్తారు కదా. కాబట్టి మీరు అట్లనే గెలుస్తారు. మీరు రెండు మున్సిపాలిటీ కాంగ్రెస్ జెండా మీరు ఎగరేస్తారు, నాకు నా నమ్మకం ఉంది. మీరంతా
గెలిపించుకోండి, తప్పు చేయకండి, పొరపాటు చేయకండి. తప్పు పొరపాటు చేసిన తర్వాత సారీ అని చెబితే ఎవరిని కూడా ఎక్స్క్యూజ్ చేయను, క్షమించను. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థి బీఫామ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థిని ఎవరు ఓడగొట్టాలని చూసినా, ఓడగొట్టాలని ప్రయత్నం చేసినా ఎన్నికల సమయం అని కూడా చూడము, ముందే సస్పెండ్ చేసేస్తాము. ఏ వార్డు కౌన్సిలర్ బీఫామ్ ఇచ్చిన తర్వాత సంగారెడ్డి అయినా సదాశివపేటలో అయినా వార్డ్ కాంగ్రెస్ వార్డ్ కౌన్సిలర్ కి కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ఆ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఎవరైనా సంగారెడ్డి సదాశివపేట కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఎన్నికలను కూడా చూడము, సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ తర్వాత కాదు, ఎలక్షన్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడే సస్పెండ్ చేసేస్తాం. ఇది అందరూ గమనించి కాంగ్రెస్ రెండు మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ జెండా.